హాయ్ అండి అందరికీ. మా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్వీట్ కావాలని అడిగారు. అయితే ఏం స్వీట్ చేద్దామని చూస్తే ఇంట్లో క్యారెట్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే ఒక హాఫ్ కేజీ క్యారెట్స్ తీసుకున్నాను, క్యారెట్ హల్వా చేద్దామని చెప్పేసి. క్యారెట్స్ అన్నిటిని వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసాను. కడిగేసి చూస్తున్నారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని అయితే తురుముకుంటున్నాను. వాటిని కడిగేటప్పుడు కొంచెం ఏంటి సాల్ట్ వేసి కడిగితే కొంచెం మంచిగా ఉంటాయి అంటారు. నేనైతే సాల్ట్ వేసి కడుక్కుంటాను. మరి మీరు ఎలా కడుగుతారో నాకైతే తెలీదు. అవి కడిగి అలా ఆ విధంగా తురుముకున్న తర్వాత హల్వా కోసం అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో వేయించుతున్నాను. కొందరైతే డ్రై ఫ్రూట్స్ వేయించేటప్పుడు కిస్మిస్లు జీడిపప్పు రెండు కలిపి ఒకటేసారి వేంపుతారు కదా. బట్ నేనైతే ఫస్ట్ ఏ స్వీట్ చేసినప్పుడు కూడా జీడిపప్పును ముందు వేపుతాను, కిస్మిస్లు తర్వాత వేపుతాను. ఎందుకంటే జీడిపప్పులు వేగడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అదే కిస్మిస్లు అయితే వేసిన వెంటనే వేగిపోతాయి. అందుకని చెప్పేసి అవి వేగేసేపు వేగినంతసేపు ఇవి బాండీలో ఉంటే ఏమవుతుందంటే బ్లాక్ కలర్లో అయిపోతాయి అని చెప్పేసి నేను ముందు జీడిపప్పు వేంపుకున్న తర్వాతకి కిస్మిస్లు వేస్తాను. అదే బాండీలో ఇంకొంచెం నెయ్యి ఎక్కువ వేసేసి మనం తురుముకున్న క్యారెట్ ఉంది కదా దాన్ని బాగా వేంపుకోవాలన్నట్టు వీడియోలో చూపిస్తున్న విధంగా. అది బాగా వేగిన తర్వాత ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేస్తుంది. క్యారెట్ మనం వేంపేటప్పుడు వాటర్ వస్తూ ఉంటుంది లైట్గా. అది వాటర్ అంతా పోయి బాగా మంచిగా వేగిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా కొంచెం పాలు పోసుకోవాలి. దానికి తగ్గ క్వాంటిటీలో చూసుకొని మనం తురుముకున్న క్యారెట్ హల్వా ఎంత ఉంది దానికి తగ్గట్టు పాలు పోసుకొని, పాలల్లో అది ఫస్ట్ ఏమో నెయ్యిలో వేగిపోతుంది కదా, ఆ వేగిన తర్వాతకి ఈ విధంగా పాలు పోసి అయితే ఉడికించాలి. దాన్ని తురుముకున్న క్యారెట్ని ఆ విధంగా ఉడికించాలి. ఆ ఉడికిన తర్వాత మనం చూసుకొని మన స్వీటు ఏ మనం స్వీట్ ఎక్కువ తినగలం తక్కువగా తినగలం మనకు తెలుస్తుంది కదా. కొందరు స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు, కొందరు లైట్గా ఇష్టపడతారు. మీ నేనైతే నార్మల్గా ఉండేటట్టే చూసుకుంటాను. దాని క్వాంటిటీ చూసుకొని ఒక హాఫ్ కప్పు షుగర్ పట్టింది వేసుకున్నా. షుగర్ వేసిన తర్వాత కూడా ఇంకొంచెం వాటర్ వస్తుంది కదా, అదంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకునేలాగా మనం స్టవ్ మీదే ఉంచాలి. దాన్ని మళ్ళీ ఆ విధంగానే వేంపాలి. అది లాస్ట్గా అయిపోతుంది, వాటర్ అయిపోయి వేగే టయానికి కొంచెం ఇలాచీ దంచుకొని మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆ విధంగా వాటర్ లేకుండా వేంపుకోవాలి. కొంచెం వాటర్ పచ్చి పచ్చిగా ఉన్నా కానీ అది స్మెల్ వస్తూ ఉంటుంది. ఫైనల్గా కూడా ఇంకా నెయ్యి లాస్ట్లో కూడా ఆ విధంగా వేసుకుంటే మంచిగా ఉంటుంది స్వీట్ అని చెప్పేసి ఇంకొంచెం నెయ్యి యాడ్ చేశాను నేను. ఫైనల్గా వచ్చేసి వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి ఈ విధంగా కలుపుకున్నాను. మా క్యారెట్ హల్వా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.